ఏందేనో కొట్టేది, నువ్వు కొడతావంట బాలి ఫస్ట్. ఏం రారే ఎక్కువ మాట్లాడుతున్నావు, కింద పడేసి కొడతా మళ్ళీ అనుకుంటున్నావు కానీ. ఆవు కొట్టు కొట్టాలి కానీ తీయగా పావు కొడుతున్నావు కానీ. ఏం రావు నా జోలికి వస్తున్నావు? నా బాలు నా ఇష్టం, నేను ఆడుకుంటాను, నువ్వు నన్ను కొట్టనీకి. ఏం రా ఎక్కువ మాట్లాడుతున్నావు, ఏమనుకుంటున్నావురా నన్ను? బాలు ఇయ్యమంటే ఏమన్నా నకరాలు కొడుతున్నావేరా? కొడతా చూడు నిన్ను. ఈ అబ్బా ఉండురా, నేను ఇప్పుడు పోయి మా అమ్మతో చెప్తా కానీ నీ పని కూడా అయిపోద్దిలే కానీ ఉండు. పోరా యా, నువ్వేం చేసుకుంటావో చేసుకోపోరా, పిలిపించుకుంటావా మీ అమ్మని? పిలిపించుకోపో. ఏహే పో, ఎవడు చెప్పుకురా నేను దడవని కానీ పో. రారా పింటిగా ఇంటికి పోదాం, మా అమ్మని పిలుచుకొని వద్దాం, వీడి సంగతి ఏదో చెప్తాం కానీ రారా నువ్వు.
పదరా పోదాంపా, బాల్ తీసుకొని పోదాంపా, ఇటు కొట్టి నేను చెప్తాం మీ అమ్మకి. పదరాపా బాల్ తీసుకొని పోదాంపా, దీని సంగతి ఏదో చెప్తాం. వాడు మనిషి ఇచ్చి కొడుతుండేరా, ఈ సంగతి చెప్పాలా మీ అమ్మతో చెప్తాంపా.